సార్ గుడ్ మార్నింగ్ అండి.
గుడ్.
చూసారా మీరు ప్రవీణ్ పగడాలని చంపేశారా లేకపోతే యాక్సిడెంట్ అనేది?
చూశానండి. పక్కాది పగడబంది ఏమంటారు, మర్డరే అంటే అది
మీరు ఎట్లా చెప్తున్నారు మర్డర్ అనేది?
క్లియర్ గా కనబడుతుంది కదండి. ఇప్పుడు మీరు చూస్తా ఆయన వెహికల్ ని తోసుకుంటూ వస్తున్నాడు కనబడుతుంది మనకి. ఒకటి
వెహికల్ చూసుకుంటా వస్తున్నారంటే అక్కడ టోల్ గేట్ కదా అది.
టోల్ గేట్ దగ్గర. అవును, వెహికల్ ఎవరు తోయరుగా.
ఉమ్, ఉమ్,
రెండోది మనం చూస్తుంటే డౌట్, అక్కడ హెడ్ లైట్ అక్కడ పగిలినట్టే కనబడతా ఉంది, లైట్ లేదు.
ఉమ్,
మూడోది మనం చూస్తా ఉంటే ఆయన ఇండికేటర్ వేసి ఉన్నాడు.
ఉమ్,
నాలుగోది మనం చూస్తా ఉంటే కాలుతో తోస్తున్నప్పుడు ఆయన అంత సోలిపోయినట్టు, బలం లేనట్టు అటు ఇటు పడిపోతున్నట్టు కనబడుతుంది.
ఉమ్. అంటే ఆయన్ని అప్పటికే ఆయన్ని వెంబడించి ఉంటారు అనుకుంటున్నారా మీరు?
దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. నేను అనుకుంటున్నట్టయితే ఆల్రెడీ ఆయన మీద దాడి జరిగి ఉంటది.
ఉమ్.
ఆయన అక్కడి నుంచి ఎస్కేప్ అయినా అయి ఉండాలి, లేదా బహుశా మళ్ళీ ఆయన చనిపోయాడు అని చెప్పి అనుకోను, మళ్ళీ అనుకుని వాళ్ళు వదిలేసి ఉంటే మళ్ళీ ఆయన అక్కడి నుంచి లేచి తోసుకుంటూ బండిని ఎవరికైనా హెల్ప్ కోసం అని చెప్పి అక్కడ దగ్గర రానైనా ఉండాలని చెప్పి నేను అనుకుంటున్నాను.
అంటే అది ఆ ఏరియా మొత్తం టోల్ గేట్ ఏరియా కదా సార్. సో అక్కడ పోలీసులు కానీ లేకపోతే ఆ టోల్ గేట్ ఎంప్లాయీస్ని హెల్ప్ అడగచ్చు కదా టైంలో, మరి అంతగా ఇబ్బంది ఉంటే.
తెలియదు మళ్ళీ ఎందుకు అడగలేదు అంటే మనకు తెలియదు. మళ్ళీ అక్కడ ఉన్నారా లేరా, మళ్ళీ ఎందుకు అడగలేదు, భయంతో ఏమైనా పారిపోతున్నాడా,
అసలుకి ఈ ఎవరైతే ప్రవీణ్ పగడాలని చంపాలని ఆలోచన ఎవరికి ఉంటుంది?
సిచ్యువేషన్ అయితే అలా కనబడుతుంది మనకి. మొన్న రీసెంట్ గా ఒక ఆయన అయితే ఓపెన్ గానే చెప్పారండి, నాలుక కోస్తాను తల తీస్తానని చెప్పి అన్నట్టుగా ఒక ఆయన మాట్లాడుతున్నట్టుగా చూసాము.
ఎవరు అతను?
నాకు తెలిసి సమీ అనుకుంటా, సమీ, మొహమ్మద్ సమీ అనుకుంటా.
షమి.
I think is from Guntur.
okay. Um,
Quran మీద, ప్రవక్త మీద ఈయన ఏదో మాట్లాడాడని చెప్పి ఓపెన్ గానే ఆయన థ్రెటనింగ్ చేసినట్టుగా. దాని తర్వాత ప్రవీణ్ పగడాల కూడా తన ఫేస్బుక్ లో అన్నగారు, సమీ గారు నన్ను చంపొద్దు, నన్ను చిత్రహింసలు చేయొద్దు అని చెప్పి ఆయన పెట్టిన పోస్టింగ్ ఉంది మార్చ్ 1కి.
ఉమ్. అవును, చూసాను నేను కూడా. అవును.
యా, అది దాని తర్వాత ఇప్పుడు కూడా నేను ఒక వీడియో నా దగ్గర ఉంది, నా తల తీసేయాలని చెప్పి అవతల వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సో అలా చూస్తూ ఉండటానికి కొంతమంది శత్రువులు కనబడతా ఉన్నారండి.
ఉమ్.
యా,
ఓకే, అంటే మెయిన్గా ఆ గుంటూరు సంబంధించిన షఫీ చేయించాడని మీ అనుమానమా?
గుంటూరుకి సంబంధించిన షఫీ అయినా లేకుంటే మళ్ళీ ఇంకెవరైనా చేయించారు అనేది కూడా చెప్పలేమండి. బట్
అదే మీరు యాక్చువల్గా అది యాక్సిడెంట్గా అనుకోవచ్చు కదా మరి మీరు.
యాక్సిడెంట్ అయితే ఇప్పుడు అక్కడ అపోజిషన్ వెహికల్ కనపడాలి కదా బ్రదర్.
ఏమో గుద్దేసి పారిపోయి ఉండొచ్చు కదా.
ఓకే, గుద్దేసి పారిపోతే వెహికల్ డ్యామేజ్ అయి ఉండాలి కదా.
ఉమ్,
హెల్మెట్ అలాగే ఉంది, బండి అలాగే ఉంది, ప్యాంట్కి ఎక్కడ గాయాలు లేవు, చేతికి గాయాలు ఎక్కడ లేవు. మీరు ఆ ఫోటో చూస్తే కరెక్ట్గా ఆయన కళ్ళజోడు కూడా తీసి మాస్క్ పెట్టుకున్నాను కూడా మాస్క్ పెట్టి ఆ మాస్క్ మీద కళ్ళజోడు ఫోల్డ్ చేసి పెట్టినట్టు కనబడతా ఉంది.
హ్మ్.
ఓన్లీ ఫేస్కే దెబ్బలు తాకినట్టు కనబడతా ఉంది, చేతులకి కాలుకి. ఇప్పుడు పడిపోతే బండి కూడా రాసుకుపోవాలిగా, రాసుకుపోయిన గీతలు రోడ్డు మీద కనబడతాయిగా,
హ్మ్. ఓకే.
మట్టిలోకి రాసుకుపోయిన గీతలు కనబడతాయి. సంథింగ్ మనకి ఎవిడెన్స్ కనబడుతుంది.
హ్మ్.
యాక్సిడెంట్ అంటే క్లియర్ కనబడుతుంది అక్కడ.
ఓకే.
బండి ఏమి డ్యామేజ్ లేదు. బండిని తీసుకొచ్చి ఫస్ట్ ఫోటో చూస్తే ఆయన కింద పడి ఉన్నాడు, ఆయన మీద బండి ఉంది.
ఓకే.
అంటే కొట్టి చంపేసి ఆయన మీద బండి పడిపోయినట్టు కనబడుతుంది.
అంటే యాక్చువల్‌గా ఇప్పుడు నేనేమంటున్నానంటే అండి, రఘుద్ర పీటర్ నాయుడు గారు, ఇప్పుడు నేనేమంటున్నానంటే యాక్చువల్‌గా మహమ్మద్ షఫీ అనే అతనికి ఈ ప్రవీణ్ అనే అతన్ని చంపడానికి ఏమన్నా కక్ష కారణాలు ఏమైనా ఉన్నాయా?
అవునండి. ఈయన మహమ్మద్ ప్రవక్త గురించి, ఖురాన్ గురించి మాట్లాడడమే కారణం అయి ఉండొచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నా. బట్ ఆయనే చేయించాడని చెప్పి మన దగ్గర పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలి.
ఓకే. మీ అనుమానం అయితే అది.
ఆయన చేయించాడా లేకుంటే ఇప్పుడు మొన్న ఆయన రాధా మనోహర్ దాస్ వచ్చి అక్కడే రాజమండ్రిలో సిల్వ తీసేయండి, అది పీకేయండి, అది ఇది అని చెప్పి అక్కడ బెదిరించి చేశాడు. చాలా ఇంటర్వ్యూస్ లో రాధా మనోహర్ దాస్ పాస్టర్లను కొట్టండి, తరమ కొట్టండి, అది ఇది అని చెప్పి ఆయన మాట్లాడాడు.
హ్మ్.
కరుణాకర్ సుగ్గున లాంటి వాళ్ళు కూడా ఇట్లాంటి క్రైస్తవులు లేకుండా నేను చేస్తాను 10 years లో అని చెప్పి తన ఒక యానివర్సరీలో ఆయన బహిరంగంగా చెప్పాడు కదా.
హ్మ్.
వీళ్ళు లేకుండా చేస్తాను, వీళ్ళు ఉంటారేమో మిగిలిపోతారేమో అని చెప్పి నా భయం అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
హ్మ్.
సో ఈ టీం అంతా చూస్తూ ఉంటే ఇప్పుడు కరుణాకర్ సుగ్గున కానీ, లలిత్ కుమార్ కానీ, ఇప్పుడు ఈ మొహమ్మద్ షఫీ అనే వ్యక్తి కానీ, మా క్రైస్తవంలో ఇప్పుడు ఎక్కువగా టార్గెట్ లో నంబర్ 1 హిట్ లిస్ట్ లో ఉన్నది ఎవరు అంటే ప్రవీణ్ పగడాల, నంబర్ 1 ప్రవీణ్ పగడాల.
హ్మ్. హ్మ్. ప్రవీణ్ పగడాల.
దాంతో హిట్ లిస్ట్ ఇప్పుడు సెకండ్ కనబడేది వాడు ఎవడో బీజేపీ ఒక ఆయన కమెంట్ పెడతాడు, ప్రవీణ్ పగడాల అయిపోయాడు, నెక్స్ట్ టార్గెట్ నువ్వే రా అజయ్ బాబు అని చెప్పి అజయ్ బాబు కోసం పెట్టాడు.
అవును. హ్మ్.
నెక్స్ట్ హిట్ లిస్ట్ ఇప్పుడు ఎవర్రా అంటే దానికి కింద ఇంకో కమెంట్ ఇంకోటి పెడతాడు, అవునరా నిన్ను నేను లేపేస్తానని చెప్పి ఆడు పెట్టాడు.
హ్మ్.
సెకండ్ టార్గెట్ ఇప్పుడు చూస్తూ ఉంటే అజయ్ బాబు కనబడతా ఉన్నాడు, ఎందుకంటే ఆయన కూడా ఎక్కువగా క్రైస్తవం కోసం మాట్లాడుతూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మూడోది చూస్తూ ఉంటే ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉన్నాను, జాన్ పాల్ మాట్లాడుతూ ఉన్నాడు. నెక్స్ట్ మేము కూడా అదేనా అనేది మాకు కూడా కొద్దిగా కొద్దిగా ఇన్సెక్యూరిటీ, కొద్దిగా మాకు కూడా అదే కొద్దిగా భయం కూడా కలుగుతున్నట్టు కనబడతా ఉందండి.
ఇంకా నెక్స్ట్ మూడో టార్గెట్ మీరే అయితారా? హ్మ్. అంటే మీరు ముందుగానే షఫీ అనే అతని మీద కంప్లైంట్ ఏమైనా ఇవ్వచ్చు కదా!
అంటే
మీకు అంత భయం అనుమానం ఉంటే. లేకపోతే మేము మీకు పోలీస్ సెక్యూరిటీ అడగొచ్చు కదా!
అదే ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు మళ్ళీ అది చేస్తారా లేదా ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీని అడిగితే తెలుస్తుందండి. మళ్ళీ ఇప్పుడు ఆయన చాలా థ్రెటనింగ్ వచ్చాయని చెప్పి ఫేస్బుక్ లో పెట్టాడు, ఓపెన్ గా వీడియోలు మాట్లాడాడు. సో ఇప్పుడు తేలాలి. నేను యాక్చువల్గా ఢిల్లీలో ఉన్నాను, వేరే రీజన్ బట్టి ఢిల్లీకి వచ్చాను, ఇక్కడ స్టక్ అయిపోయాను.
ఓకే. ఎప్పుడొస్తారు మీరు?
ఈ రోజు నైట్ బయలుదేరుతున్నాను అండి.
ఓకే. హ్మ్.
నైట్ బయలుదేరుతున్నాం కాబట్టి ఇప్పుడు అక్కడికి వెళ్ళలేకపోయాను. ఇప్పుడు అక్కడ గ్రౌండ్ లో జరుగుతున్న రిపోర్ట్ జస్ట్ ఫోన్ లో తప్ప ఇంకా మనకి తెలియదు అక్కడ విషయాలు.
ఓకే. ఓకే.
అది అది అండి.
సో వాళ్ళ ఫ్యామిలీతో మీరు టచ్‌లోకి వెళ్లారా సార్? ఈ ప్రవీణ్ పగడాల వాళ్ళ ఫ్యామిలీకి?
లేదండి, లేదు లేదు, ఇంకా టచ్లోకి వెళ్ళలేదు నేను.
ఓకే. మీకు ఆ ప్రవీణ్ పగడాలకి ఎలాంటి రిలేషన్‌షిప్ ఉండేది?
బాగా మంచి నాకు క్లోజ్ మిత్రుడు అండి ప్రవీణ్ పగడాల గారు. Was very close to me since నేను
అంటే like close అంటే కూడా షేర్ చేసుకున్నంత క్లోజా?
పర్సనల్ విషయాలు అంత కాదు కానీ స్పిరిచువల్గా క్రైస్తవం కోసం ఎక్కువ మేము మాట్లాడేవాళ్ళము.
ఓకే.
నేను దుబాయ్లో ఉన్నప్పటి నుంచి ఆయనతో మాట్లాడేవాడిని. దుబాయ్కి రావాలని ఎంతో ఆయన ప్లానింగ్ చేసేవారు. నేను ఓపెన్ డోర్స్ పెట్టేవాడిని, రమ్మని చెప్పి అన్నాను నేను దుబాయ్కి.
హ్మ్.
సో ఆల్మోస్ట్ ఒక 10 years పైనే నాకు ఆయనతో ఉన్న రిలేషను, పరిచయము, ఈ డిబేట్స్ అవి ఇవి మేము మాట్లాడుకునే వాళ్ళము. దాని తర్వాత పుస్తకాల కోసం మాట్లాడుకునే వాళ్ళము.
హ్మ్.
చాలా మంచి వ్యక్తి అండి, డౌన్ టు ఎర్త్ వ్యక్తి, చాలా మంచి వ్యక్తి.
ఓకే. అంటే ఈ రీసెంట్ టైమ్స్‌లో మీకేమన్నా ఆయన కాల్ చేయడం జరిగింది రీసెంట్ టైమ్స్‌లో 2, 3 డేస్ బ్యాక్ కింద?
చేయలేదు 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 చేయలేదు.
ఓకే. నాకు ఇట్లా థ్రెట్ అటాకింగ్ ఏమైనా ఉంటుంది, భయమేస్తుంది అట్లా ఏమన్నా మాట్లాడడం జరిగిందా?
అంటే సన్నిహితులతో చెప్పినట్టుగా తెలిసింది.
ఎవరితో?
ఇక కొంత సన్నిహితులు, ఆయనకున్న క్లోజ్ సర్కిల్తో చెప్పినట్టు తెలిసింది.
సన్నిహితులు. ఓకే.
ఎందుకంటే వాళ్ళు కూడా నాకు ఫోన్ చేశారు. చేసినప్పుడు వాళ్ళు కూడా అదే అన్నారు, మొన్నే నాకు అన్న ఫోన్ చేశాడు ఇలా ఉందని చెప్పి అన్నారు.
హ్మ్.
దాని తర్వాత తిరుపతిలో లతా గారు అని చెప్పి ఉంటారు ఒక పెద్ద ఆవిడ.
ఓకే.
సో ఆవిడ ఏదో బుక్ రాస్తున్నారు కాబట్టి రావాలి తిరుపతి అని చెప్పి కోరినప్పుడు, అమ్మా నేను 31st US వెళ్తున్నాను, మళ్ళీ 5th వచ్చేస్తాను, నేను జస్ట్ 1 week వెళ్తున్నాను ట్రిప్, వెళ్ళి వచ్చిన తర్వాత మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను నేను అని చెప్పి ఆయన చెప్పినట్టుగా తెలిసింది.
హ్మ్. హ్మ్.
సో అట్లా కొద్ది మందితో ఆయన చెప్పుకున్నట్టుగా నాకు తెలిసిందండి.
హ్మ్.
ఇట్లా థ్రెట్ ఉంది అది ఇది అని చెప్పి దాంతో ఓపెన్ గానే ఆయన చెప్పుకున్నాడు కదండి.
హ్మ్. హ్మ్.
ఫేస్బుక్ లో పెట్టాడు, పోస్ట్ పెట్టాడు, వీడియోలు పెట్టాడు. నేను మీకు పంపిస్తాను, ఒక వీడియో పంపిస్తాను, నా తల తీసేయమని చెప్పి అంటున్నాడు అని చెప్పి ఒక వీడియో మాట్లాడుతున్నాడు, అది మీకు నేను పంపిస్తాను నేను.
ఓకే. ఓకే అండి. ఓకే అండి. Thank you అండి.